Alaska కీలక సమావేశానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధినేత పుతిన్ మధ్య ముఖాముఖి చర్చలు జరిగే అవకాశాలున్నాయి. అయితే చర్చలకు యుక్రెయిన్ అధినేత జెలెన్స్కీని కూడా పిలవాలని ట్రంప్పై ఇటీవల యూరోపియన్ దేశాలు ఒత్తిడి తెచ్చాయి. అయితే జెలెన్స్కీని పిలిచే ఉద్దేశం ట్రంప్కు లేరు. కాగా మూడేళ్ల యుద్ధానికి అలాస్కా సమావేశం ముగింపు పలుకుతుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది.
అలాస్కా సమావేశానికి గడువు దగ్గర పడుతోంది. అలాస్కాలో ఈ నెల పదిహేనున అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధినేత పుతిన్ మధ్య ముఖాముఖి చర్చలు జరిగే అవకాశాలున్నాయి. సమావేశం జరిగే గదిలోనికి అనువాదకులను మినహా మరెవ్వరినీ అనుమతించే అవకాశం లేకపోలేదు. ఈ నేపథ్యంలో కీలక సమావేశానికి అమెరికా ఫెడరల్ ప్రభుత్వ అధికారులు చకచకా ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా అలాస్కా సమావేశానికి రష్యా అధినేత పుతిన్ బాగా ప్రిపేర్ అయినట్లు కనిపిస్తున్నారు. ప్రధానంగా యుక్రెయిన్కు సంబంధించిన కొన్ని భూభాగాలపై పుతిన్ పట్టుబట్టే అవకాశాలున్నాయి. సదరు భూభాగాలపై రష్యాకు ఎందుకు హక్కుందో, అసలు ఆ హక్కు ఎలా వచ్చిందో డొనాల్డ్ ట్రంప్నకు పుతిన్ వివరించనున్నారు. వాస్తవానికి అలాస్కా ఒక్కప్పటి రష్యా భూభాగం. రష్యా సరిహద్దులకు అలాస్కా బాగా దగ్గరగా ఉంటుంది. ఈ నేపథ్యంలో అలాస్కాను తాము అమెరికాకు ఇవ్వగా లేనిది యుక్రెయిన్ భూభాగాలను తమకివ్వడంలో ఉన్న ఇబ్బంది ఏమిటని రష్యా అధినేత పుతిన్ను నిలదీసే అవకాశం లేకపోలేదని అంతర్జాతీయ పరిశీలకులంటున్నారు. అయితే బాధిత దేశమైన యుక్రెయిన్ అధినేత జెలెన్స్కీని కూడా అలాస్కా సమావేశానికి పిలవాలని కొన్ని రోజులుగా ట్రంప్పై యూరోపియన్ యూనియన్ సభ్యదేశాలు ఒత్తిడి తెస్తున్నాయి. అయితే జెలెన్స్కీతో వేదిక పంచుకోవడానికి రష్యా అధినేత పుతిన్ ఏమాత్రం అంగీకరించడం లేదు. జెలెన్స్కీని పిలవాలన్న యూరోపియన్ యూనియన్ ప్రతిపాదనపై పుతిన్ తీవ్ర స్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో పుతిన్ మాటకు విలువిచ్చి అలాస్కా సమావేశానికి జెలెన్స్కీని ట్రంప్ దూరం పెట్టారు. కాగా ఎటు జెలెన్స్కీ సమావేశానికి హాజరు కావడం లేదు కాబట్టి యుక్రెయిన్ వాయిస్ను కూడా డొనాల్డ్ ట్రంప్ వినిపించాల్సి ఉంటుంది. అంటే అలాస్కా సమావేశం నుంచి యుక్రెయిన్ ఏం కోరుకుంటున్నదో ట్రంప్నకు ముందుగా ఒక అంచనా ఉండి ఉండాలి. రష్యా అధినేత పెట్టే షరతులు ఎంతవరకు ఆమోదయోగ్యమో ట్రంప్ మహాశయుడికి తెలిసి ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే యుక్రెయిన్ సాధక బాధకాలు ట్రంప్కు పూర్తిగా తెలిసి ఉండాలి. అయితే ఇందుకు సంబంధించి ట్రంప్ మహాశయుడికి యూరోపియన్ యూనియన్ సభ్యదేశాలు కొంతవరకు బ్రీఫింగ్ ఇచ్చి ఉంటారని అంతర్జాతీయ రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు.
కాగా అలాస్కా సమావేశానికి ముందు తమ మిత్రదేశమైన ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్కు రష్యా అధినేత పుతిన్ ఫోన్ చేసి thanks చెప్పారు. యుక్రెయిన్తో యుద్ధం సమయంలో ఒక దశలో రష్యా దగ్గర ఆయుధాలు తగ్గిపోయాయి. దీంతో యుక్రెయిన్ బలగాలు రెచ్చిపోయాయి. ఈ నేపథ్యంలో రష్యాకు ఉత్తర కొరియా భారీగా ఆయుధాల సాయం చేసింది. గత ఏడాది కాలంలో రష్యా ఉపయోగించిన ఆయుధాలు అలాగే ప్రయోగించిన క్షిపణుల్లో ఎక్కువ భాగం ఉత్తర కొరియావే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. కాగా అలాస్కా సమావేశం వేళ కిమ్కు పుతిన్ thanks చెప్పడాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియడం లేదంటున్నారు రాజకీయ పరిశీలకులు. అయితే సమావేశానికి వేదికగా మారిన అలాస్కాకు ఒక ప్రత్యేకత ఉంది. వాస్తవానికి అలాస్కా గతంలో రష్యా భూభాగమే. అయితే కాలక్రమంలోనూ అలాస్కాను అమెరికా కొనుక్కుంది. అంతేకాదు, అమెరికాకు భౌగోళికంగా, రాజకీయంగా అలాస్కా ఒక కీలక ప్రాంతం. అలాస్కా నుంచి చూస్తే దూరంగా రష్యా సరిహద్దులు కనిపిస్తుంటాయని స్థానికులు చెబుతుంటారు. కాగా అలాస్కాలో గతంలో అనేక మంది దేశాధినేతలు పర్యటించారు. అయితే అలాస్కాలో పర్యటించబోతున్న రష్యా తొలి అధినేత పుతిన్ కాబోతున్నారు. ఇదిలా ఉంటే అత్యంత కఠిన మార్గంలో అలాస్కాకు పుతిన్ వెళ్తున్నారు. చుట్టుపక్కల అన్ని ప్రత్యర్థి దేశాలే. అంతేకాదు, పుతిన్పై అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అరెస్టు వారెంట్ కూడా ఉంది. దీంతో బేరింగ్ జలసంధి గుండా పుతిన్ విమానం ప్రయాణించి అలాస్కా చేరుకోవాల్సి ఉంటుంది. ఏదేమైనా అలాస్కా సమావేశంలో కాల్పుల విరమణ ఒప్పందం కుదరాలని శాంతి ప్రియులు కోరుకుంటున్నారు.